ప్రియ మిత్రులారా, సాంఘిక ఆర్థిక అంశాల మీద అధ్యయనం చేసే వీరులారా, అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓ మిత్రులైనటువంటి జేటీ రామారావు, పదహైదు బిరుదాలు ఉన్నటువంటి జేటీ రామారావు విశాఖ స్టీల్ గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. అలాగనే మా మిత్రులైనటువంటి ముగ్గురికి ఈ విషయాన్ని ఉద్యమం చేయమని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీద, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం మీద వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ భాగంగా సాక్షి పత్రికలో వచ్చినటువంటి దాన్ని యథాతథంగా చెప్తూ విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించబోమంటూ బీరాలు పలికిన టీడీపీ కూటమి ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఆపరేషన్స్ ఏకంగా ప్రైవేట్ సంస్థలకు అప్పగించేందుకు టెండర్లను ఆహ్వానించింది. తుది గడువును జనవరి మూడుగా నిర్ణయించింది. నాలుగున బిడ్డును తెరిచి ప్రైవేటు సంస్థలకు అప్పగించేందుకు రంగం సిద్ధమైంది. ముఖ్యంగా ఇది సాక్షి పత్రికలో వచ్చింది. విశాఖ ఉక్కు ప్రైవేట్కే స్టీల్ ప్లాంట్ ఆపరేషన్ విభాగాన్ని ప్రైవేట్ పరం చేసేందుకు టెండర్లు పిలుపు. ఈ విధమైనటువంటిది సింగరేణిలో కూడా ఆపరేషన్స్ను ప్రైవేట్కి ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొన్ని సంస్థలు ఇవి మొదలైనాయి. ముఖ్యంగా ఈ ప్రైవేటీకరణ ఒక్కొక్కటే ప్రైవేటీకరణ చేయాలనే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేట్కే అన్నటువంటి ఆపరేషన్స్ అంటే దానికి సంబంధించినటువంటి కూడా మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రధాన ఉత్పత్తి విభాగం ఎస్ఎంఎఫ్ వన్లో సిసిడి సెక్షన్ అప్పగింతకు నిర్ణయం. ఆరు C C C P M machines, gas cutting machines ఇచ్చేసేందుకు notice జారీ. ఎన్నికలకు ముందు స్టీల్ ప్లాంట్ను కాపాడుతామంటూ చంద్రబాబు హామీలు. ఆంధ్రుల హక్కును లాభాల బాట పట్టిస్తామని బూటకపు వాగ్దానాలు. అదేవిధంగా అధికారంలోకి వచ్చాక గత పద్దెనిమిది నెలలుగా ప్రైవేటీకరణ దిశగా ఒక్కో అడుగు. విశాఖ ఉక్కు శరవేగంగా ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళబోతుంది. ఆంధ్రుల హక్కు పడిపడిగా చేజారుతుంది. ఏదైతే సీటెల్ ప్లాంట్ను కాపాడుదాం, లాభాల బాట పట్టిస్తామంటూ ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన సీఎం చంద్రబాబు అధికారం దక్కాక ప్లేటు ఫిరాయించుకేస్తున్నారు. గత ఏడాదిన్నరగా ప్లాంటుకు ప్రైవేటీకరించేందుకు కట్టబెట్టే దిశగా ఒక్కో అడుగు వేస్తున్నారు. ఈ క్రమంలో తొలుత కాంట్రాక్టు కార్మికులను నిర్దాక్షిణ్యంగా తొలగించారు. రెగ్యులర్ ఉద్యోగులను వివిఆర్ ద్వారా ఇంటికి పంపారు. అదేవిధంగా సొ పొమ్మనలేక పొగబెట్టినట్లు ఉక్కు ఉద్యోగులకు జీతాలు చెల్లింపును ఆలస్యం చేస్తున్నారు. అది సరిపోక ఉత్పత్తికి తగిన వేతనం అంటూ మెలికపెట్టారు. ఇక ఇటీవల మరింత ముందుకెళ్ళి ఉద్యోగులు ఇంట్లో పడుకుంటే జీతాలు ఇవ్వాలా, ప్రభుత్వ రంగంలో ఉంది కదా అని బెదిరిస్తున్నారు అంటూ సీఎం చంద్రబాబు దారుణ వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఏకంగా స్టీల్ ప్లాంటు ప్రధాన ఉత్పత్తి విభాగమైన ఆపరేషన్ విభాగాన్ని ప్రైవేటీకరణ చేసేందుకు వీలుగా టెండర్లు నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా ఇంతకాలం దాగుడు మూతలాడారు. నెక్స్ట్ కాపాడు, అదేవిధంగా ప్లాంటుకు వెన్నెముక ఇది, కాపాడేందుకు ఇదేనా చంద్రబాబు అంటూ ఒక అడుగుతున్నారు. ఈ ప్లాంట్ను చూడండి, దీన్ని నేను అధ్యయనం చేయడం కూడా జరిగింది. విశాఖ ఉక్కు కాకుండా మిట్టల్ కోసం పాట. దశాబ్ద చరిత్ర ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్పై చంద్రబాబు ప్రభుత్వ వైఖరి ఇటీవల మరింత స్పష్టమైంది. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ ఆంధ్రుల హక్కుగా గొప్పగా చెప్పుకునే ఈ ప్లాంట్ను సొంత గనులు ఇవ్వాలని కోరలేదు సరికదా, నక్కపల్లి వద్ద ఏడాదికి ఇరవై నాలుగు మిలియన్ టన్నుల సామర్థ్యం కలిగిన మిట్టల్ స్టీల్ ప్లాంటు ఏర్పాటుకు చంద్రబాబు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాక ఈ ప్రైవేట్ ప్లాంటుకు బొగ్గు గనులు ఇవ్వాలని కూడా టీడీపీ కూటమి ఎంపీలు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ముద్ర వేసి వదిలించుకునే కుట్ర. విశాఖ స్టీల్ ప్లాంటును ప్రైవేటీకరించేందుకు ప్రభుత్వము దొడ్డిదారిన ప్రయత్నాలు చేసింది. మొదటి ప్లాంటు నష్టాల్లో ఉందన్నట్టు ముద్ర వేసింది. అంతేకాక నెలకు పాటు జీతాలకు ఇవన్నీ రకరకాలైనటువంటి ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది మిట్టల్ మాత్రం. మిట్టల్ గురించి నేను ఒక మాట చెప్తాను. ఆ మీటింగ్ కూడా నేను వెళ్ళడం జరిగింది. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్తను. అదేవిధంగా ఆ మీటింగ్లో నేను మా పాల్గొనడం, మాట్లాడడం జరిగింది. ఆంధ్రుల హక్కు అని స్టీల్ ప్లాంటు ఏర్పాటు చేస్తున్నారు అక్కడ. అది కర్ణాటకలోని ఒక ప్రాంతంలో ఆ భూములు కేటాయించినారు. ఆ కేటాయించిన వాళ్ళు ప్లాంట్ అక్కడ పర్మిషన్స్ రకరకాల ప్రాబ్లంలు వస్తే ఇప్పటి కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ వాళ్ళు ఇండస్ట్రియల్ మినిస్టరు, అదేవిధంగా రాజకీయ నాయకులు మిట్టల్ను మేము అన్ని వసతులు కల్పిస్తాం, అక్కడ కర్ణాటకలో పెట్టేది ఇక్కడ పెట్టండి అని చెప్పి నక్కపల్లిలో ఇచ్చింది వాస్తవం. దాంట్లో భాగంగా నేను పాల్గొని కలెక్టర్ గారికి చెప్పడం ఏంటంటే భూములు ఇచ్చిన రైతులకు జాబ్స్ ఇవ్వాలని, అదేవిధంగా పొల్యూషన్ ప్రాబ్లం వల్ల సముద్రం దగ్గర ఉంటుంది కాబట్టి పొల్యూషన్ ప్రాబ్లం లేకుండా అదేవిధంగా ఇవన్నీ చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. దీంట్లో వాళ్ళ ప్లాంట్ ఒకటి వైజాగ్లో ఉంటుంది. దుమ్ము ధూళి దాంట్లో కూడా నేను పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఎన్జిఓ మిత్రులకు దీని మీద ముఖ్యంగా విశాఖ వాసి విశాఖను దత్తత తీసుకొని ప్రపంచంలోనే విశాఖను పెద్ద నగరంగా దాంట్లో ఉన్నటువంటి సమస్యలు, మురికివాడలు, అదేవిధంగా వికలాంగులు, మహిళలకు సహాయ సహకారాలు చేసేటువంటి Rajahmundry rural incharge Congress party, అదేవిధంగా ఒక పెద్ద సంస్థకు ఎన్జిఓగా, అదేవిధంగా రైల్వే జోన్కు సాధించిన వ్యక్తిగా, అదేవిధంగా ఈ యొక్క ప్లాంట్ను పోనీయకుండా ఈ ఆపరేషన్ టెండర్లకు అడ్డుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా దీని మీద ఎన్జిఓ మిత్రులతో కలిసి విజయవాడలో ఒక ప్రెస్ మీట్ పెడతాం. దీంట్లో జరిగినటువంటి అన్ని విషయాలను కూడా మేము చెప్తాం. ప్రభుత్వానికి ప్రతిపక్ష పాత్ర వహించవలసినటువంటి మిత్రుడు ఎవరైతే అక్కడ వైజాగ్లో ఒక వ్యక్తి, ఇక్కడ ఒక ముగ్గురు, వీళ్ళంతా కూడా డూడు బసవన్న లాగానే పనిచేస్తూ వాళ్ళు బతకడానికి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ బతకడానికి చేస్తున్నారు. ప్రజాసేవ చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ప్రియ మిత్రులారా, అందరూ కలిసి రండి, కలిసి వచ్చి ఖచ్చితంగా పనిచేయాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much.